వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక ఇప్పుడైనా మీరు వస్తే ఆయన ప్రేమించే దేవుడై ఉన్నాడు, క్షమించే దేవుడై ఉన్నాడు. ఇది కృపాకాలము. హల్లెలూయా. ఒక ఆయన మనం గమనించుకుంటే బిల్లీ గ్రాహం గారు అనుకుంటా. బిల్లీ గ్రాహం గారు వాక్యం చెప్తా ఉన్నారు అమెరికాలో. వాక్యం చెప్తూ ఉండగా ఏం జరిగిందంటే, ఆయన వాక్యం అంతా చెప్పిన తర్వాత ఏం చేశాడంటే, ఆయన వాక్యం చెప్తూ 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 ఏమన్నాడంటే చివరికి, ఇప్పుడైనా అవకాశం ఉంది, ఒకవేళ తెలియకో, తొందరపడవు, ఎవరి మాట వినో, ఎవరు నిన్ను ప్రలోభ పెట్టి బలవంతము చేసి త్రాగుడికి నిన్ను బానిసగా చేశారేమో, సిగరెట్కి బానిసగా చేశారేమో, వేశ్యకు బానిసగా చేశారేమో, జూదానికి బానిసగా చేశారేమో, ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, ఇది అనుకూల సమయము, రా బిడ్డ, ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, ప్రభు దగ్గరికి రా, యేసు రక్తం నిన్ను ప్రేమిస్తూ ఉంది, యేసు రక్తం నిన్ను ఆకర్షిస్తూ ఉంది, ఆహ్వానిస్తూ ఉంది, ఇదే టైం అన్నాడు. ఆరాధన చేస్తూ ఉండగా ఒక్కొక్కటి ఏమైందంటే నెమ్మదిగా ఆ నుంచిన స్టేజ్ మీద సిగరెట్లు వేయటం మొదలు పెట్టారు. సిగరెట్లు ఎలా వచ్చింది గుంట గ్రౌండ్లోకి ఎలా వచ్చింది వరకు అనుకుందాం. ఒక సువార్త కూడికల గుంట గ్రౌండ్లో మనం అనుకుంటే సిగరెట్ తాగే వాళ్ళు వచ్చారు అక్కడికి. అర్థమవుతుందా? వాళ్ళు ఒక్కొక్కటి గమనించుకుంటే సిగరెట్ ప్యాకెట్లు వేయటం మొదలు పెట్టారు. ఇలా అంటే అర్థం ఏంటి అక్కడ? మేము మానేస్తున్నాం, మేము సమర్పించుకున్నామని. ఇంకా ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన బిల్లీ గ్రాహం గారు అమెరికాలో మొన్న మనం చనిపోయారు, 2016లో చనిపోయారు వారు, 2014 అనుకుంటే చనిపోయారు. ఆయన చేసిన సేవ ఎంత గొప్పదంటే దేవుని బిడ్డలారా, ఆయన భక్తితో వాక్యం చెప్తూ ఉండగానంట ప్రజలు స్పందించే వాళ్ళంట, ఏడ్చే వాళ్ళంట. ఆయన ఆల్టర్ కాల్ ఇవ్వగానే వెంటనే ప్రజలందరూ తండోపతండాలుగా వచ్చి పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి కన్నీరు కారుస్తూ యేసుకు శిష్యులుగా మారిపోయేవాళ్ళు. వాళ్ళు అంటున్నారు, ఇదో ఆ రోజు సిగరెట్ విసిరాదేమో కానీ ఈరోజు మన అబద్ధాలు విసిరేద్దాం. స్టేజ్ మీద ఏం చేద్దాం? అబద్ధాలు విసిరేద్దాం, పాపాన్ని విసిరేద్దాం, గర్వాన్ని విసిరేద్దాం, అహంకారాన్ని విసిరేద్దాం, పాపాన్ని, వ్యభిచారాన్ని, జూదాన్ని, సమస్తమైన పాపాలను మందిరంలో విసిరేద్దాం. హల్లెలూయా. గుండెల్లో ఉన్నవన్నీ, ఆమేన్, నోట్లో ఉన్నవన్నీ, కళ్ళల్లో ఉన్నవన్నీ, మైండ్లో ఉన్నవన్నీ స్టేజ్ మీదకి విసిరేద్దాం. ఆ స్టేజ్ పేరు సిలువ. మ్యాన్, సిలువ పాపాన్ని దహించే అగ్ని కొనలాంటిది. ఇంకా చెప్పాలంటే సిలువ దగ్గరకు వస్తే నిన్ను కాల్చదుగా, నీలో ఉన్న పాపాన్ని కాల్చివేస్తుంది. ఆనాడు లేవీలు ఆ పాపాలు ఒప్పుకొని లేకపోతే పశ్చాత్తాపడి, లేకపోతే ఇది తప్పని తెలుసు మనకు తెలియదు, కానీ ధైర్యంగా బయటకు వచ్చారు, పశ్చాత్తాపంతో బయటకు వచ్చారు. మేము దేవుణ్ణి ఆరాధన చేస్తాం. చూడండి అన్నమాట, ఇది ప్రత్యేకించబడుట. చదవండి. తర్వాత మనం గమనించుకుంటే దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 8వ వచనం.